చెడుగుడులో మనం ఎక్కడికి వెళ్ళబోతున్నామో తెలుసా? శ్రీకాకుళంలోని గొల్లమాకనపల్లికి. మరి అక్కడ డెబ్బై సంవత్సరాల హిస్టరీ ఉందంట. వాళ్ళు డెబ్బై సంవత్సరాల నుంచి కబడ్డీ ఆడుతుంటే ఆ స్టోరీ మనం ఎలా కవర్ చేయకుండా ఉంటాం చెప్పండి. Let's watch in మన చెడుగుడు.
ఆంధ్ర రాష్ట్రంలో శ్రీకాకుళము జిల్లా పలాస మండలము గొల్లామాకనపల్లి, పలాస మండలము గొల్లామాకనపల్లి.
పలాస మండలము గొల్ల మాకనపల్లి.
పలా
పలా
శ్రీకాకుళం జిల్లాలోని ఓ చిన్న గ్రామం గొల్లమాకన్నపల్లి.
ఊరు పేరు చెబితేనే తమ్ముడా
కబడ్డీ గుర్తొచ్చే తమ్ముడా,
కబడ్డీ గుర్తొచ్చే తమ్ముడా,
మట్టి కణములోన తమ్ముడా,
మట్టి కణములోన తమ్ముడా,
ఇక్కడ వారు గత డెబ్బై ఏళ్లుగా ఒక విలువైనది కాపాడుకుంటూ వస్తున్నారు.
కబడ్డీ పేరుంటది తమ్ముడా,
అదేమీ సంపద కాదు, పేరు కాదు, అది ఓ ఆట. అదే కబడ్డీ.
ఆటగా నువ్వు వెళితేనే తమ్ముడా
పులులాగా దూకుతావు తమ్ముడా.
కబడ్డీ అంటే గొల్లమాకనపల్లికి ప్రాణం అండి.
మా తల్లి ఎంత ఇష్టమో కబడ్డీ అంతే అంత మాకు ఇష్టం, మా ఊ మా గ్రామం వాళ్ళకి.
మా పూర్వీకుల నుండి వచ్చే గేమ్ ఇది.
ఈ కథ గొల్లమాకన్నపల్లి వారికి కబడ్డీ ఆట పట్ల ఉన్న అత్యంత ప్రేమ గురించే.
కష్టము వచ్చినప్పుడు తమ్ముడా
తొడగొట్టి నిలబడతావు తమ్ముడా.
మాకు ఆ టైంలో అన్నీ కరువులే, తిండికి కరువు, రోడ్లు లేవు, కరెంట్ లేదు.
మా ఊర్లో నీరు అనేది లేకపోయేది. రెండు కిలోమీటర్ల దూరము నీరుకెళ్ళి నీళ్ళు మోసిన తర్వాత ఇక్కడ కబడ్డీ ప్రాక్టీస్ చేసి మళ్ళీ కూలి పనులకు పోయేవాళ్ళము.
డెబ్బై ఏళ్ల క్రితం డూడాట కితు కితు అంటూ ఆట విడుపుగా మొదలుపెట్టిన ఈ గ్రామం వారు కబడ్డీని ఓ అలవాటుగా చేసుకున్నారు.
దుడ్డు దుడ్డు కొన్నాళ్ళు ఉండేది. అది అయిపోయిన తర్వాత కీ కీత్ కీత వచ్చింది. కీతి కీతి పట్టుకొని ఇటు నుంచి వెళ్ళడము, అటు నుంచి ఊపు ఊపిరి వదలకుండా బచ్చ ముట్టాల, ఊపిరి వదిలేస్తే అవుట్.
కబడ్డీ పోటీలు ఎక్కడ జరిగినా వెళ్ళి అక్కడ వారి ఆటను చూసి వచ్చి గ్రామంలో కబడ్డీ ప్రాక్టీస్ చేసి తర్వాత పొలాల్లో పనిచేయడానికి వెళ్ళేవారు. అలా కబడ్డీ వారి జీవనంలో భాగంగా కలిసిపోయింది.
తల్లిదండ్రులు ప్రోత్సహించి అయితే మాత్రం ఇస్తున్నారే తప్ప కానీ మా పని చేసుకుని వచ్చేనే మీరు ఆడుకోండి. కాకపోతే పశువులు గుడ్లు ఉంటాయి, నీళ్ళు ఆ ఆట ఆపేసిన తర్వాత మేము మళ్ళీ తెన్నూలు కానీ మొగురుజాల సున్నాదేవి అవి తిరుక్కుంటూ ఈ కావులతో నీళ్ళు మోసుకోవాలన్నమాట. అలా నీళ్ళు అందించిన తర్వాతే మనం ఆ ఆట ఛాన్స్.
ఎన్నో ఒడిదుడుకుల తర్వాత ఈ కబడ్డీ ద్వారా గొల్లమాకన్నపల్లి పేరు చుట్టుపక్కల గ్రామాలకు మాత్రమే కాకుండా సుదూర ప్రాంతాలకు చాటించింది.
గొల్లమాకనపల్లి పేరు ఏంటంటే అదర్ స్టేట్ల్లో కూడా మారుమోగింది. అది ఎలానంటే ఆల్ ఇండియా టోర్నమెంట్ అనేటప్పుడు ఒక స్టేట్ ఒక స్టేట్ టీం వెళ్ళాలి, కానీ ఒక విలేజ్ టీంకి ఆహ్వానం వచ్చేది. ఆల్ ఇండియా టోర్నమెంట్ ఒడిశాలో గొల్లమాకనపల్లి పేరు మీద కబడ్డీ ఆడడం అనేది జరిగింది. అది ఖచ్చితంగా ఒక విశేషమైనటువంటి.
శ్రీకాకుళం జిల్లా అంతా ఈ గ్రామాన్ని కబడ్డీ గ్రామంగా పిలవడం ప్రారంభించింది. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ఆడడం ప్రారంభించి టెక్నికల్ కబడ్డీలోనూ రాణించి గొల్లమాకన్నపల్లి పేరును నలుమూలలకి చాటారు. కబడ్డీ వారి జీవిత మార్గాన్ని మాత్రమే కాకుండా వారి కుటుంబాలను కూడా నిలబెట్టింది. ఈ ఆట ద్వారా కొందరు రైల్వే, పోలీస్, ఇండియన్ ఆర్మీ వంటి విభాగాల్లో ఉద్యోగాలు సంపాదించారు.
ఈవేళ గ్రామంలో ఎనభై మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అందరు కూడా స్పోర్ట్స్ ఆడినోళ్ళే, కబడ్డీ ఆడినోళ్ళే. ఎనభై మంది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు.
కబడ్డీ ఈ గొల్లమాకన్నపల్లి గ్రామం వారి భవిష్యత్తు కోసం ఓ మార్గదర్శకంగా నిలుస్తుంది.
మా తాతల నుంచి ఈ ఊరిలో కబడ్డీ ఆడుతున్నారు. వాళ్ళ దిక్కు చూసి మేము కూడా కబడ్డీ నేర్చుకోవడము మొదలుపెట్టాము. అదే మేము కూడా ఆడుతూ ఆడుతూ నేషనల్ వరకు ఎదిగాము.
ఇది గొల్లమాకన్నపల్లి జీవన గాథ. ఈ గ్రామం వారు భవిష్యత్తు తరాలకు ఈ కబడ్డీ వారసత్వాన్ని అందిస్తున్నారు. ఇక్కడి కబడ్డీ గొల్లమాకన్నపల్లి యొక్క గుండె చప్పుడు.
మన ఊరంతా సంబరము తమ్ముడా.
ఇవాల్టి మన టైటన్స్ చెడుగుడులో బోల్డ్ అని స్టోరీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను కదా. తెలుగు టైటన్స్ అసలే నాలుగు విక్టరీస్ కొట్టింది. ఇక రాబోయే మ్యాచ్లో కూడా మన టైటన్స్ దుమ్ము లేపాలని ఆశిస్తూ ఇంకా బోల్డ్ అన్ని విక్టరీ స్టోరీస్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Till then, this is Vindhya signing off now. Bye.